Welcome to Warangal Darshan. ఈరోజు పుష్కరాల గురించి మనం తెలుసుకుందాం. మన స్టూడియోకు ఎవరో కాదు, రాధాకృష్ణ శర్మ గారు. రాధాకృష్ణ శర్మ గారు సిద్ధాంతి అనంతమల్లయ్య గారి పుత్రుడు. వారు రావటమే మాకు ఆనందం. నమస్కారం అండి.
నమస్కారం.
ఈరోజు మాకు శుభదినం. నిజంగా మీరు మా స్టూడియోకు రావటం. సో చెప్పండి, పుష్కరాల గురించి మాకు సవివరంగా మా ప్రేక్షకుల కోసం పుష్కరాల గురించి చెప్పండి.
శ్రీ గురుభ్యో నమః. శ్వేతార్కగణపతయే నమః. మాతాపితృభ్యో నమః. శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. విఘ్న నివారకుడైనటువంటి ఆ గణనాథుణ్ణి స్మరిస్తూ ఈ సంవత్సరము గురుగ్రహము మిథున రాశిలోకి ప్రవేశించిన కారణము చేత మనకు sarswathi నది పుష్కరాలు అనేవి ఏర్పడుతూ ఉన్నాయి. ఈ sarswathi నది పుష్కరాలు కేవలం మనకు తెలిసి బద్రీనాథ్ ప్రాంతంలో, అదేవిధంగా కాళేశ్వరము ప్రాంతంలో, అదేవిధంగా మనకు త్రివేణి సంగమం అయినటువంటి మరి ప్రయాగరాజులో మనకు తెలుస్తుంది. గుజరాత్ ప్రాంతంలో అక్కడక్కడగా ఉన్నట్లుగా మనకి sarswathi నది ఉన్నట్లుగా తెలుస్తుంది. అయితే పుష్కరము అంటే పుష్క అంటే నీరు అని, నీరుని సంపూర్ణంగా ఇచ్చేది పుష్కరము. ఈ యొక్క పుష్కరము ఏ విధంగా ఏర్పడింది అంటే, తుంబురుడు అనే ఒక ముని శివునికై ఘోర తపస్సును ఆచరించినాడట. ఈ తపస్సును ఆచరించినప్పుడు శివుడు తన తపస్సును మెచ్చి ప్రత్యక్షమై ఆయనకు ఏం వరం కావాలి అని అడిగితే, నేను నీవు గంగాధరుడవు కదా, నీ గంగాధరము అంటే ఆ యొక్క జలము ఈ సృష్టికంతటికీ కూడా ఆధారశక్తి ఏమిటి అంటే జలం. ఆ జలశక్తిలో నన్ను ఉంచగలవు శాశ్వతంగా అని అడిగినప్పుడు ఆ శివుడు తథాస్తు అని ఆ వరాన్నిచ్చి తన యొక్క కమండలంలో ఉన్నటువంటి గంగలో నిక్షిప్తం చేసినాడట. నిక్షిప్తం చేయగా ఆ ఎప్పుడైతే పుష్కరుడు పవిత్రంగా మారినాడో ఈ సృష్టి రచన కోసం బ్రహ్మదేవుడికి ఆయన యొక్క అవసరం పడిందట.
అచ్చా
ఈ సృష్టి రచన చాలా పవిత్రంగా చేయాలి, ఈ యొక్క సృష్టిలో నీటి యొక్క శాతాన్ని మంచిగా చక్కగా వినియోగించుకోవాలి, ఈయన యొక్క పవిత్రత నేను కొంత తీసుకోవాలి అని బ్రహ్మదేవుడు సృష్టి రచనలో ఆయన సహాయాన్ని కోరి ఆయన దగ్గర పెట్టుకున్నాడట. పెట్టుకున్నప్పుడు ఆ బ్రహ్మదేవుని అనుగ్రహము చేత ఆ బ్రహ్మదేవుడి వద్దనే ఉండిపోయినాడట పుష్కరుడు. ఉన్నప్పుడు ఈ నీటిలో ఉండవలసినటువంటి పుష్కరుడు, నీటి శక్తిగా ఉన్నటువంటి పుష్కరుడు బ్రహ్మలోకంలో ఉన్న కారణం చేత నీటి యొక్క స్థితిగతులు మారుతున్నాయి అని చెప్పి బృహస్పతి అంటే గురువు బ్రహ్మదేవుడి వద్దకు వచ్చి ఈ పుష్కరాన్ని తీసుకొని నేను ఈ యొక్క నదిలోకి ప్రవేశిస్తాను అని చెప్పినప్పుడు ఈయన ఒప్పుకోలేదట. బ్రహ్మలోకాన్ని మించినటువంటి లోకమేముంది, బ్రహ్మ సాన్నిధ్యంలో నేను ఉంటున్నాను కదా, నేను రాను అని చెప్తే అప్పుడు బ్రహ్మదేవుడు చెప్తాడట, సృష్టి రచన కొరకు నేను నిన్ను పెట్టుకున్నాను, సృష్టి యొక్క ఔన్నత్యం కొరకు, సృష్టి యొక్క జీవనం పెంచే విధంగా నువ్వు వెళ్ళవలసి ఉంటుంది. కాకపోతే బృహస్పతి ఏ రాశిలోకైతే ప్రవేశించి ఏ నదిలోకైతే ప్రవేశిస్తాడో ఆ సమయములో నువ్వు పన్నెండు రోజుల పాటు అక్కడ ఉన్నట్లయితే నీ వద్ద స్నానములు ఆచరించి దేవతలు, మనుష్యులు, సర్వగణములు కూడా పవిత్రులవుతారు, కనుక నువ్వు బృహస్పతితో వెళ్ళు అని చెప్పినప్పుడు ఆ బృహస్పతి ఈ యొక్క పుష్కరుణ్ణి తీసుకొని రాశి మారుతున్నా కొద్దీ పన్నెండు రాశులలో బృహస్పతి సంవత్సరానికి ఒక రాశి మారుతూ ఉంటాడు. ఆ రాశి మారిన సమయమున ఏ రాశిలోకైతే ప్రవేశిస్తూ ఉంటాడో ఆ రాశిలోకి ఈ పుష్కరం అనేది ఏర్పడుతుంది. ఆ జలమంతా కూడా పవిత్రంగా మారుతుంది. అప్పుడు ఆ యొక్క పుష్కర ప్రవేశము చేత దేవతలందరూ వచ్చి ఆ పుష్కరాలలో స్నానం ఆచరించడం వల్ల ఆ నీరు అత్యంత శక్తివంతమైనటువంటి తేజస్సును పెంపొందించుకుంటుంది. ఈ సమయంలో ఎవరైతే ఆ పుష్కరాలలో స్నానాన్ని ఆచరిస్తారో వారికి సంపూర్ణమైనటువంటి పాపములన్నీ కూడా ప్రక్షాళన అయి వారికి ముక్తి కలుగుతుంది. కనుకనే ఈ పుష్కర స్నానము ఆచరించడం చాలా విశేషమైనటువంటిది. ఈ పుష్కర ప్రవేశం కూడా ఆ విధంగా జరుగుతుంది. సింహరాశిలోకి ప్రవేశమైనప్పుడు గోదావరి పుష్కరాలని, అదేవిధంగా మేషరాశిలో గంగా పుష్కరాలని, అదేవిధంగా మిథున రాశిలోకి ప్రవేశించినప్పుడు సరస్వతీ నది పుష్కరాలని, ఈ పుష్కరాలు చేసుకోవడం మనకు పన్నెండు రాశులలో మారిన కొద్దీ పన్నెండు ఏవైతే నదులు ఉంటాయో ఆ నదులకు ఈ పుష్కరాలు రావడం జరుగుతుంది. వర్ణదేవుని యొక్క అనుగ్రహము సంపూర్ణంగా ఆ యొక్క పుష్కర స్నానము ఆచరించడం వల్ల కలిగి దేహశుద్ధే కాకుండా అంతర్శుద్ధి కూడా అవుతుంది అని చెప్పి ఈ పుష్కర స్నానము ఆచరిస్తూ ఉంటారు. ఇది మన పూర్వీకులు మనకు ఇచ్చినటువంటి గొప్పనైనటువంటి సంస్కృతి, మన ధర్మ సంస్కృతి, సనాతన ధర్మ సంస్కృతి. ఇది పుష్కర వివర విశేషం.
అచ్చా, అంటే పుష్కరాలు ఇంతకుముందు ఉండే, నేను చిన్నప్పుడు మా తాతయ్య పోయేది పుష్కర స్నానానికి, కానీ ఇప్పుడు ప్రాచుర్యం బాగా పెరిగింది. అంటే పాపాలు ఎక్కువ అవడం వల్లనే ఇట్లయిందంటారా?
పాపాలు పెరగడం వల్ల పుష్కర స్నానం చేయడం మొదటి నుండి మనకు పుష్కర స్నానం అనేది ఉన్నది. అయితే ఇక్కడ విశేషం ఏమిటి అంటే, అంతకుముందు ఇటువంటి మాధ్యమాలు అంటే అందరికీ శుభాన్ని కలిగింపచేయడం కోసం ప్రయత్నం చేసేటువంటి మీ వా మీ వంటి వారు లేకపోవడం, ఉన్నా కూడా నోటి వాక్కుతో చెప్పడం ద్వారా ప్రచారం లేక ఇది ఆ కాలంలో సంభవం కాలేదు.
మా మా అచ్చా అచ్చా
ఆ ప్రాంతంలో ఎవరెవరైతే ఉంటారో వారు మాత్రమే చేసేవారు, తెలిసిన వాళ్ళు మాత్రమే వెళ్ళి చేసేవారు. ఇంకోటి, ఆ కాలంలో పూర్తిగా అడవి అడవి ప్రాంతం కనుక అందరూ కూడా ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది అవన్నీ కూడా ఉండడం వల్ల చాలామంది వెళ్ళకుండా ఈ యొక్క ఉండే అవకాశం ఉండవచ్చు.
అచ్చా అచ్చా ట్రాన్స్పోర్టేషన్ ఇబ్బంది.
కానీ ఎప్పటి నుంచో ఈ పుష్కర స్నానము ఆచరించడము అనేది నారదాది పురాణాలలో కూడా చెప్పబడి ఉంది. అప్పటి నుంచి ఆ కాలం నుండి అంటే ఐదు వేల సంవత్సరాల పూర్వము నుండే మనకు ఈ పుష్కర స్నానం అనేది ఉన్నది.
అప్పుడు పోయేది, మరచెంబుల్లో నీళ్లు తీసుకొచ్చేది, అది మా అందరికి స్నానం చేపించేది, అది నాకు ఇంకా గుర్తు.
అవును.
సో అది ప్రాచుర్యం బాగా వచ్చేసి మన కుంభమేళా చూడండి ఎంత చాలా బ్రహ్మాండంగా, అసలు ఎవరు ఎక్స్పెక్ట్ చేయనంత జనం వినరా. అలానే ఇప్పుడు పుష్కరాలు కూడా దట్టు మన పుష్కరాలు మన రా ఇక్కడ రావటం మనకు నిజంగా ఆనందంగా ఉంది. ఇట్లా పోవటం వల్ల ఈ సరస్వతి పుష్కరాలు ఒక ప ఈ స్నానం చేయటం వల్లనైనా అక్కడ దర్శనం చేసుకొని ఇంకా మనకు ఎలాంటి జరుగుతుంటుంది?
ఇక్కడ మనము చక్కటి విషయం అడిగినారు. మనం చూసుకుంటే మనకు ఈసారి పుష్కరాలు కాళేశ్వరమునందు ఉండే అటువంటి అంతర్వాహినిగా ఉన్నటువంటి sarswathi నదికి వచ్చింది. కాళేశ్వర ముక్తేశ్వరుడు. మొట్టమొదలు ఈ క్షేత్రం యొక్క మహత్యం తెలుసుకోవాలి.
అవును.
ఈ కాళేశ్వర ముక్తేశ్వరుడు కాకుండా ఆదిముక్తేశ్వరుడు అని కూడా అక్కడ దేవాలయం ఉంటుంది. అసలు కాళేశ్వర క్షేత్రం దక్షిణ కాశీగా చూస్తాం. కాశీ కంటే ఒక రవ్వ ఎక్కువే అని కూడా చెప్తున్నారు పురాణాల్లో కాళేశ్వర మహత్యంలో.
అచ్చా
ఇది పదహారు కండల కాండలుగా కాండములుగా ఉన్నది ఈ కాశీ యొక్క దక్షిణ కాశీ అనే కాళేశ్వరం యొక్క విశేషం. అయితే ఈ కాళేశ్వరంలో వెలిసినటువంటి స్వామి ముక్తేశ్వరుడు. ఈ ముక్తేశ్వరుడు వెలిసిన తరువాత ఎవరైతే ముక్తేశ్వరుణ్ణి దర్శించుకుంటారో, అసలు ముక్తి అంటే పుణ్యం చేస్తే వచ్చేది కాదు ముక్తి. పుణ్యం చేస్తే నీ యొక్క పుణ్య కర్మల వల్ల మంచి జన్మలు పొందే అవకాశం ఉంటుంది, ఉత్తమమైనటువంటి జన్మలు పొందే అవకాశం ఉంటుంది, బ్రహ్మలోకాన్ని పొందే అవకాశం ఉంటుంది. ముక్తి అంటే ఇక మళ్ళీ జన్మరాహిత్యం, ఇక జన్మ ఉండదు.
అచ్చా
అటువంటి ముక్తిని ప్రసాదించేవాడు ముక్తేశ్వరుడు. అటువంటి ముక్తిని ప్రసాదించేటువంటి ముక్తేశ్వరుడి దగ్గరికి ఎవరు దర్శనానికి వెళ్ళినా కూడా ముక్తిని పొందుతూ ఉన్నారు. ఈ ముక్తిని పొందుతున్న సమయంలో యమధర్మరాజు నరకమంతా కూడా ఖాళీ అయిపోతుంది. ఆ సమయంలో యమధర్మరాజు బ్రహ్మదేవుడి దగ్గరికి వెళ్ళి వారి సలహా మేరకు ఈ యొక్క యమునికి కూడా యముడి స్థానంలో ఉన్నవాడు శివుడు కనుక శివుడి దగ్గరికి వెళ్ళి, అయ్యా నీ యొక్క అనుగ్రహం వల్ల అందరూ ముక్తిని పొందుతూ ఉన్నారు, సృష్టి నడపడం ఇబ్బందికరంగా మారుతుంది, ఇది పెద్ద సైకిల్, ఈ సైకిల్ని నడపడం ఇబ్బందిగా మారుతుంది, ఈ సృష్టి నడపడం ఇబ్బంది అవుతుంది కనుక మీరు ఏదైనా మాకు మార్గాన్ని చూపాలి అంటే నువ్వు అక్కడికి వెళ్ళి తపస్సు చేసి కాళేశ్వరుని ముక్తేశ్వరుని యొక్క లింగం పక్కకే ఇంకో శివలింగాన్ని ప్రతిష్ఠించు, అది కాళేశ్వర లింగంగా ప్రసిద్ధి చెందుతుంది.
అచ్చా
కాలము అంటే యముడు అని అర్థము. ఈ కాలములో పడి ఎవరైతే కర్మలను సంపూర్ణమైనటువంటి కర్మలను తీసేసుకోవాలి అనే భావనతో నన్ను ఆశ్రయిస్తారో నీ యొక్క అనుగ్రహము వల్ల మనకి ముక్తి లభిస్తుంది.
అచ్చా
వాడు ఇక్కడికి వచ్చి ముక్తిని ప్రసాదింపమని అడిగి మళ్ళీ దుష్కర్మలు చేసిన వాడికి ముక్తి ఉండదు. కనుక ఈ ఎవరైతే కర్మబద్ధులు కాకుండా ఉంటారో వారికి ముక్తి కలుగుతుంది అని చెప్పి ఆ యొక్క స్వామి వరం ఇవ్వడం, ఈ యొక్క యమధర్మరాజు ఆ యొక్క శివలింగాన్ని ప్రతిష్ఠించడం, అదేవిధంగా ఆ ఆ క్షేత్రంలో ఎన్నో పురాతనమైనటువంటి శివలింగాలు, ఎంతోమంది ఋషులు మునులు తపస్సు చేసినటువంటి ప్రాంతంగా మనకు చెప్పబడి ఉన్నది. అటువంటి అత్యద్భుతమైనటువంటి వైభవం ఉన్నటువంటి క్షేత్రంలో ఇదే పాపాలు పోగొట్టుకోవడానికి పుష్కర స్నానం ఆచరించడం ముక్తికి దాయకం, ముక్తిప్రదం.
అచ్చా
కనుక తప్పకుండా కాళేశ్వర క్షేత్ర దర్శనమే ముక్తినిస్తుంది.
అచ్చా
అటువంటి ముక్తి ప్రదేశంలో మన పాపాలన్నీ కూడా పోగొట్టుకొని అక్కడ ముక్తినిచ్చే స్వామి దగ్గర ఈ పుష్కర సమయంలో ఎవరైతే పితృతర్పణాలు చేయడం కానీ, పితృకార్యములు చేయడం కానీ, ఆబ్దికాదులు ఇత్యాది హిరణ్యశ్రాద్ధం కానీ ఇవి చేయడం వల్ల వారికి పితృదేవతల యొక్క అనుగ్రహం కలగడం, అదేవిధంగా పితృదోషములు ఏదున్నా కూడా తొలగిపోవడం, ఏడు జన్మల వరకు పితృదోషం తగులుతుంది. ఎవరైతే తల్లిదండ్రులను సరిగా చూసుకోరో, ఎవరైతే తల్లిదండ్రులు గతించిన తర్వాత వారి కర్మలు సరిగ్గా ఆచరించరో వారి వంశంలో ఉండేటువంటి వారికి ఈ పితృదోషం తాకుతుంది. తద్వారా జాతక ప్రకారం ఎటువంటి కార్యములు కావు, సంతాన వృద్ధి కాదు, సంతానం కలగదు, చాలా ఇబ్బందులు పడుతూ ఉంటారు. అటువంటి వాళ్లకు కూడా పితృదోషం అనేది అక్కడ కర్మ చేయడం వల్ల పితృదోషం తొలగిపోయి వంశవృద్ధి కలుగుతుంది. కనుకనే ఈ యొక్క పుష్కర సమయంలో అక్కడ స్నానం ఆచరించడం, సంకల్ప స్నానం చేయడం, తద్వారా అనాద్య అవిద్య వాసనయ అస్మిన్ సంసారే విచిత్రాభి విచిత్రాసు నానా యోనిషు పునః ఏకతా జనిత్వా కేనవా ఇదానీం కర్మ విశేషేణ మనుష్య జన్మ విశేషం అని చెప్పారు. అంటే అనాద్య విద్య వాసనయాస్మిన్ అంటే ఈ యొక్క విచిత్రమైనటువంటి స్థితిలో ఎన్నో జన్మలు ఎత్తి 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 ఈ అత్యుత్తమమైనటువంటి జన్మ అయినటువంటి ఈ మానవ జన్మ ఎత్తి ఎన్నో యోనులు దాటుకుంటూ, అంటే ఎంతోమంది తల్లులను, అంటే ఎన్నో రకాల జీవరాశులలో నుంచి మనము జన్మను పొంది చివరికి మానవ జన్మ ఎత్తుతాం.
మానవ
ఇటువంటి ఉత్తమమైనటువంటి మానవ జన్మ ఎత్తి కూడా పాపాలు చేస్తూ మనం ఈ జన్మ ఎత్తినటువంటి ఆ జన్మ యొక్క సార్థకత చేసుకోలేకపోతున్నాం. కనుకనే భగవంతుడు మనకు ఇచ్చే అవకాశమే కలియుగంలో ఇటువంటి స్నానములు. ఈ స్నానము అంటే సంకల్ప స్నానం చేయడం వల్ల మనం చేసుకునేటువంటి పాపాలు పోతాయి. అదేవిధంగా పితృకార్యములు చేసేయడం వల్ల వాళ్ళు తృప్తి చెందుతారు, తృప్తి చెంది అభ్యుదయం కలుగుతుంది, వంశము వృద్ధి చెందుతుంది అని మనకు తెలుస్తుంది.
మీరు మా ప్రేక్షకులకు పుష్కర స్నానాల గురించి చెప్పారు, వారికి ఏం మెసేజ్ ఇస్తారంటే అందరినీ పోయి చేసి మీ యొక్క
నేనిచ్చే సలహా ఏమిటంటే, మన పూర్వీకులు ఏది చెప్పినా కూడా మన యొక్క మంచి కోసమే చెప్తూ ఉంటారు, మన అభ్యుదయం కోసమే చెప్తారు. మన పెద్దవాళ్ళు చెప్పే ప్రతి మాటలో వారి అనుభవం ఉంటుంది. కనుక తల్లిదండ్రులు చెప్పే ప్రతి మాట వినవలసిందే, వారి మార్గంలో నడవవలసిందే. అట్లా నడిస్తేనే ఆ కాలంలో రోగాలు లేవు. మీరు ఇంతకుముందు అన్నప్పుడు అన్నట్టు ఆ కాలంలో ఇన్ని బాధలు లేవు, ప్రశాంతమైనటువంటి జీవితం గడిపేవాళ్ళు, అసలు ఎటువంటి చింతలు లేకుండా ఉండేవాళ్ళు.
బాధలు లేవు.
వారి గ్రామంలో ఉండే ప్రతి ఒక్కరిని కూడా బంధువుగా భావించి పిలుస్తూ ఉండేవారు. కుల మత వర్ణ వర్గ భేదములు లేకుండా ఉండేవారు. ఎప్పుడైతే మనకు ఆశ కోరిక పెరిగినాయో మన యొక్క జీవితం సతమతం అవడం ప్రారంభమైంది. ఇంకా కావాలి, ఇంకా కావాలి, ఇంకా కావాలి అని ముందుకు పోవడం వల్ల మన జీవితంలో ఉండేటువంటి ప్రశాంతతను కోల్పోతూ ఉన్నాం. ఇటువంటి ప్రశాంతత కావాలి అంటే తప్పకుండా నదీ స్నానం చాలా విశేషం. నదీ స్నానం చేస్తే మైల పోతుంది, అక్కడుండే మైల అంటుకుంటుందని చాలామంది అంటారు. నదీ స్నానం చేయడం వల్ల శరీరం మీద ఉండే మైల పోతుందని కాదు, బాహ్యం లోపల ఉండేటువంటి బుద్ధి ఏదైతే ఉందో ఆ బుద్ధి సక్రమమైనటువంటి మార్గంలో వెళ్ళడమే కాకుండా నీటి వల్ల తేజస్సు కలుగుతుంది. ఆ తేజస్సు నిన్ను మంచి ఆలోచనల వైపు నడిపిస్తుంది. తద్వారా సత్కార్యములు చేయడం వల్ల మనస్సు ప్రశాంతంగా ఉంది. ఎప్పుడైతే మనస్సు నిర్మలంగా ఉంటుందో అప్పుడు నీ యొక్క జీవితాన్ని నువ్వే ఎంతో అద్భుతంగా మలుచుకునే అవకాశం మనకు దొరుకుతుంది. మన సనాతన ధర్మం చెప్పిందే అది. మనం దేవుణ్ణి చూసే దృష్టికోణం కొంత మార్చుకుంటే ఆ కోరికలు ఇచ్చేవాడు దేవుడు కాదు, మంచిగా నడిపించేవాడు దేవుడు.
దేవుడు.
కోరికల కోసం దేవాలయానికి పోవద్దు, మనను మనము ఉద్ధరించుకోవడానికి దేవాలయానికి పోవాలి. ఆ విధంగా కాళేశ్వర ముక్తేశ్వరుని యొక్క దర్శించుకొని మీరు ఈ యొక్క సంసార జీవితంలో ఉండే కష్టాల నుంచి ముక్తిని పొందాలని నేను తెలియజేస్తూ, మరి వెళ్ళమన్నాం కదా అని చెప్పి తెలిసి తెలవక వెళ్ళడం కాదు, క్రమపద్ధతిగా అన్ని విషయాలు తెలుసుకొని అక్కడికి వెళ్ళి ఏ విధంగా స్నానం ఆచరించాలి, పితృకార్యములు ఏ విధంగా చేసుకోవాలి అనేది తెలుసుకొని మీరు ముందుకు వెళ్ళినట్లయితే భగవత్ అనుగ్రహం సదా కలుగుతుంది. ఎవరు భగవంతుడు అంటే మొట్టమొదటి భగవంతుడు తల్లి, మాతృదేవో భవ మన ధర్మం చెప్పిందే, పితృదేవో భవ మన ధర్మం చెప్పిందే, ఆచార్య దేవో భవ మన ధర్మం చెప్పిందే, అతిథి దేవో భవ మన ధర్మమే చెప్పింది. తర్వాత సర్వేభ్యో మహాజనేభ్యో బ్రాహ్మణేభ్యో నమః, వీరికి నమస్కరించుకొని అప్పుడు ఇష్టదేవత, కులదేవత, గ్రామదేవత, క్షేత్రాధిష్టాన దేవత, అప్పుడు దేవతల గురించి చెప్పినారు. అంటే ప్రతి దాంట్లో దైవత్వాన్ని చూడగలిగితే నీ యొక్క మనస్సు నిర్మలంగా ఉంటుంది, తద్వారా అన్ని శుభాలు కలుగుతాయి అనేది మన ధర్మం చెప్పినటువంటి విషయం. ధర్మాన్ని పట్టుకోండి, మీ యొక్క జీవితాన్ని సుఖమయం చేసుకోండి. ఇది నేను ఇచ్చేటువంటి సందేశం.
నమస్కారం. చాలా బ్రహ్మాండమైన మీరు పుష్కరాల గురించి చెప్పినందుకు మా ప్రేక్షకుల తరఫున, మా తరఫున మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
ధన్యవాదాలు.